నమస్తే. మనం యోగశాస్త్రం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడున్న యంగ్స్టర్స్ అందరూ కూడా, ఇప్పుడున్న యూత్, ఇప్పుడున్న యువకులు, యువతి యువకులు అందరూ కూడా దీని గురించి బాగా తెలుసుకుని సాధన చేస్తున్నారు, చేయాలని కోరుకుంటున్నారు. కానీ అంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏది చేస్తే ఏంటి, ఎక్కడికి వెళ్తే ఇది ఒక రకమైన యోగానా, మీరు ఏ యోగా చెప్తారు, మీరు ఏది ఫాలో అవుతారు, అష్టాంగ యోగానా, లేకపోతే హఠయోగానా, లేకపోతే రాజయోగానా, లేకపోతే భక్తి యోగానా, లేకపోతే ధ్యాన యోగానా, ఏంటి మీ యోగా ఏంటి అని అడిగే పరిస్థితి ఇప్పుడు ఉంది. కానీ యోగా అనేది ఒక్కటే, యోగా అనేది ఒక్కటే సబ్జెక్ట్. దీనిని విడదీసి విడదీసి రకరకాల ఒక్కొక్క గురువు ఒక్కొక్క దాని మీద సాధన చేసి, ఒక్కొక్క దాని మీద అద్భుతమైన ఒకే వృక్షం మీద సాధన చేసి దాని బుక్స్ రాసి, దాని బుక్స్ రాసి ఇది వేరే యోగా లాగా అయిందే తప్ప ప్రతి ఒక్కళ్ళు ఎవరు సాధన చేసినా, బుద్ధుడు సాధన చేసినా, ఎవరు సాధన చేసినా కూడా ఒకటే శాస్త్రం. ఏంటది? పతంజలి రాసినటువంటి యోగ శాస్త్రం. ఎవరైతే ఇప్పుడు చేయాలని అనుకుంటున్నారో చాలామంది ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ఆ ఎనర్జీని ఎలా దేని మీద పెట్టాలో అర్థం కావట్లేదు. బాగా స్ట్రెస్లో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏదో చేయాలని ఉంది కానీ ఇది ఎలా చేయాలి అని అర్థం కావట్లేదు. ఫుడ్ మీదకి వెళ్ళిపోతున్నారు. రకరకాల ఆ ఎనర్జీ అంతా కూడా రకరకాల ఫుడ్ తినడంలో ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. అలాగే కన్ఫ్యూజన్ అయిపోతున్నారు, స్ట్రెస్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది ఏమి మేము చేయలేమేమో అనుకుంటున్నారు. దీన్ని ఎలా తీసుకురావాలి? చాలామంది ఏమనుకుంటున్నారంటే చాలా స్ట్రెస్గా ఉందండి, నా జాబ్ చాలా స్ట్రెస్గా ఉంది, లేకపోతే నేను ఈ స్ట్రెస్ని భరించలేకపోతున్నాను, నేను ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి నాకు డయాబెటీస్ వచ్చింది, నాకు బీపీ వచ్చింది, నాకు సైక్రాటిక్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కాబట్టి నాకు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏ మెడిటేషన్ చేసినా ఏ ముద్ర చేసినా కూడా నాకు ఈ స్ట్రెస్లో నుంచి బయటికి రాలేకపోతున్నాను, స్ట్రెస్ తగ్గడానికి నాకు ఏమన్నా చెప్పండి అని అంటారు. గుర్తుపెట్టుకోండి, స్ట్రెస్ లేకపోతే మనం ఎవరం పని చెయ్యం. స్ట్రెస్ ఖచ్చితంగా ఉండాలి. ఒత్తిడి ఉంటేనే మనం పనిచేస్తాం, ఒత్తిడి ఉంటేనే మనం ఏదైనా జీవితంలో సాధిస్తాం, ఏదైనా ఒత్తిడి ఉంటేనే మనం పనిచేసి మనం ఒక గోల్కి రీచ్ అవ్వగలుగుతాం. ఒత్తిడి ఉండాలి. కానీ ఎలాంటి ఒత్తిడినైనా తట్టుకోవాలి అంటే ఏం చేయాలి? దానికి అద్భుతమైన ముద్రలు, కొన్ని క్రియలు ఉన్నాయి. రోజు మీరు ఏం గంటలు గంటలు ప్రాక్టీస్ చేయక్కర్లేదు. ప్రతిరోజు ఒక్క 5 నిమిషాలు, ఓన్లీ 5 మినిట్స్, మీరు 5 నిమిషాలు కరెక్ట్గా కనుక మీరు నేను చెప్పింది కనుక ప్రాక్టీస్ చేయగలిగితే మీరు అద్భుతాలు సృష్టిస్తారు.
మీ ఎనర్జీ రేజ్ చేసుకోగలుగుతారు. ఎలాంటి పోటీతత్వం ఉన్నా, ఎలాంటి ఒత్తిడి అయినా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా, ఇంకా డెడ్ లైన్ ఉన్నాను అనే దాంట్లో కూడా మీరు చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా నవ్వుతూ చక్కగా మీ పని మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అంత అద్భుతమైనటువంటి ముద్రలు ఉన్నాయి, అంత అద్భుతమైనటువంటి ప్రాణాయామాలు ఉన్నాయి. మనం ఏదైనా ఇప్పుడు చేసామనుకోండి, ఏదో కైవల్యం వస్తుంది, లేకపోతే మోక్షం వస్తుంది, లేకపోతే సమాధి స్థితిలోకి వెళ్తాము. ఇవన్నీ కాదు. యోగా ఏం చెప్తుంది అంటే ఏది చేసినా ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్లో తెలియాలి. ఈ సహజంగా ఈ టైంలో మీరు ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నేనున్నాను, ఇక్కడే ఉండాలి. మీరు ఇక్కడ ఉంటూ మీరు వేరే చోటు కూడా ఉండడానికి చాలా కష్టం. సహజంగా మన టైంతో పాటు వెళ్ళిపోతూ ఉండాలి. యోగా అదే మీకు నేర్పిస్తుంది. చాలా హాయిగా ఈ సెకండ్లో, ఈ నిమిషంలో ఎలా మీరు ఒత్తిడి లేకుండా ఉండగలగాలో యోగా నేర్పిస్తుంది. దీనికి అద్భుతమైనటువంటి ఒక ప్రోగ్రాం కూడా ఉంది, అద్భుతమైనటువంటి క్రియలు కూడా ఉన్నాయి. చాలా సింపుల్గా 5 minutes మీకోసం మీరు స్పెండ్ చేయండి. ఈ 5 minutesలో మీకు ఒక అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మరి ఏం చేయాలి అని అనుకుంటున్నారా? మీకు ఒక సింపుల్ చిన్న ఒక విషయం చెప్తాను. మీరు ఖాళీగా ఉన్నప్పుడు, ఇది యాక్చువల్లీ మీరు కొన్ని మనం గురువుకి ముఖంగా డైరెక్ట్గా వచ్చి నేర్చుకోవాల్సి ఉంటాయి, కానీ మీరు అందరూ చేసేది ఒక్క విషయం చెప్తున్నాను నేను. ప్రశాంతంగా అలా కూర్చోండి. చూడండి, రెండు చేతులతో మీ చెవులు మూయండి, మీ చూపుడు వేళ్లతో కళ్ళు మూయండి. కళ్ళు అంటే ఐలాషెస్ మీద పెట్టండి. మీ మధ్య వేలుతో ముక్కు మూయండి. మీ ఉంగరం వేలుతో ఇలా పెదాలపైన ఉంచండి. చిటికెన వేళ్ళు ఇక్కడ టచ్ చేయండి. ఒక్క మధ్య వేలు మాత్రమే ఓపెన్ చేస్తాం, మిగతా అన్ని వేళ్ళు అలానే ఉంటాయి. ముక్కుతో శ్వాస చేసుకుని మళ్ళీ ముక్కు మూసేసి తల కిందకి పెడతాం. నేను చూపిస్తాను ఎలా చేయాలో. ఇది షణ్ముఖీ ముద్ర అని అంటాం. మీ పంచేంద్రియాల్ని మీ అదుపులో పెట్టుకోవాలి అని అంటే, మీ మనసు మీ అదుపులో పెట్టుకోవాలి అని అంటే, ఎటువంటి ఒత్తిడినైనా సరే తట్టుకోగలగాలి అని అంటే ఈ ముద్ర మీరు ప్రాక్టీస్ చేయండి. చెవులు మూసుకోండి, బొటన వేలుతో, చూపుడు వేలుతో ఐస్ క్లోజ్ చేయండి. మిడిల్ ఫింగర్స్తో నోస్, రింగ్ ఫింగర్స్ ఇక్కడ పెట్టండి పెదాల మీద. ఒక్క మధ్య వేలు మాత్రమే లిఫ్ట్ చేయండి. ఇప్పుడు ముక్కుతో శ్వాస తీసుకోండి. ఇప్పుడు రెండు ముక్కులు మూయండి. ముక్కుతో శ్వాస వదిలేసేయాలి. మళ్ళీ తీసుకోండి, మూయండి ముక్కు. ఇప్పుడు శ్వాస లోపల బంధించండి.
మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి తల పైకి తీసుకొచ్చి ముక్కుతో వదిలేసేయాలి శ్వాస. ఇలా మీ చెవులు, కళ్ళు, ముక్కు, నోరు, చర్మం, స్కిన్, ఈ పంచేంద్రియాలు అదుపులో పెట్టుకోవాలి అంటే ఈ ముద్ర చేయండి. ఎలాంటి స్ట్రెస్ అయినా, ఎలాంటి ఒత్తిడి ఉన్నా, ఇది నేను చేయలేనేమో, ఇది నా వల్ల కాదేమో, ఇంకా నాకు కాదు, అయిపోయింది, నేనేం చేయలేను, అంతా అయిపోయింది అని ఎప్పుడైనా అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా, రాకూడదు అని అనుకున్నా ఈ ముద్ర చేయండి. ప్రశాంతంగా రాత్రి పడుకునేటప్పుడు, ప్రొద్దున్నే లేచినప్పుడు 2 సార్లు మాత్రమే ఇలా చక్కగా చెవులు మూసుకుని, మీరు ఎంతసేపు లోపల ఆపాలి శ్వాసను తీసుకుని, ఇంకా ఆపలేను అనుకున్నప్పుడు తల మధ్యలో తీసి ముక్కుతో వదిలేసేయాలి. షట్ డౌన్ అనమాట. ఇది చేసిన తర్వాత అలా కళ్ళు మూసుకుని కూర్చోండి. Just 1 minute or 2 minutes, maximum 3 minutes, అంతకుమించి ఎక్కువ కూర్చోవద్దు. అలా కూర్చుని మెల్లగా కళ్ళు తెరవండి. నిశ్శబ్దంగా ఉంటుంది, చాలా చల్లగా హాయిగా ఉంటుంది. మొత్తం స్ట్రెస్, ఒత్తిడి అంతా బయటకు వచ్చేస్తుంది మీకు. ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఇది చేస్తున్నప్పుడు మీకు హడావిడిగా చేయకండి. ఏదో 10 రౌండ్లు చేయాలి, గంట సేపు చేయాలి అలా చేయకండి. ఒక 3 సార్లు లేకపోతే 5 సార్లు అంతే చేసి అలా కూర్చోండి. చూడండి మీకు ఆ అనుభవం ఎంత బాగుంటుందో. ఇలాంటి ఒక్క ముద్రతో మీ స్ట్రెస్ మొత్తం తగ్గించుకోవచ్చు. ప్రతిరోజు పొద్దున్నుంచి సాయంకాలం వరకు వచ్చిన ఒత్తిడి అంతా వెళ్ళిపోతుంది. హాయిగా పడుకున్నారంటే ప్రొద్దున్నే మళ్ళీ మనకి రోజు ఒక కొత్త రోజుగా కొత్త ఎనర్జీతో మనం ఉంటుంది, మనం చేయగలుగుతాం, పని కూడా అలా చేయగలుగుతాం. ఈ ముద్ర ఒక్కసారి చేసి చూడండి. ఇది అందరూ చేయొచ్చు, ఏమీ పర్వాలేదు. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా కూడా చేయొచ్చు. ఎక్కువ ఫోర్స్ చేసి లోపల ఆపకండి, జస్ట్ 5 సెకండ్స్ అంతే. సో ఈ ముద్ర ప్రాక్టీస్ చేసి చూడండి.